Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya cut pieces ఉన్నామండి. Shop number nine A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా సూపర్ sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేసేయండి. మంచి కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్స్ టూ స్క్రోల్ అవుతున్నాయండి. మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ చేసినా పర్లేదు. మీకు నచ్చిన శారీస్ అయితే కొంచెం క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడాను ఫ్యాన్సీ వెరైటీస్, డిఫరెంట్ వెరైటీస్. ఎక్కువ శాతం ఈరోజు మనం చూపించే వీడియోలో ఫ్రెష్ పీసెస్ ఉంటాయి. నేను వీడియోలో అనౌన్స్మెంట్ చేసేటప్పుడు కొంచెం వినండి, వింటే మీకు అన్ని కూడా క్లారిటీ ఉంటుంది.
ఓకే
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ కూడా కాల్స్ చేసి రీకాల్స్ అడుగుతున్నా ఉన్నారు, సింగిల్ తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో ఇంకో స్పెషల్ కూడా ఉందండి, నేను మధ్యలో మీకు చెప్తాను. అది ఫస్ట్ చూపించిన ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ అండి, ఐకానిక్ ఫ్యాన్సీ అంటారు దీన్ని.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పాటు బాందిని పళ్ళు వస్తుంది, అలానే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బాందిని పళ్ళు, బాందిని డిజైన్ అండి. ఓకే, contrast blouse, Floral design అండి.
ఇదిగోండి ఇట్లా బాందిని బూటీస్తో బ్లౌజ్ వస్తుంది, contrast blouse.
ఆల్ ఓవర్ శారీ బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్ వస్తుంది. ఫ్రెష్ అండి, ఫ్రెష్ వస్తుంది.
ఇవన్నీ ఫ్రెష్ పీసెస్ మేడం. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, సెట్ వైజ్ అండి.
ఇలా మీరు సెట్ తీసుకోవాలి, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా దీంట్లో త్రీ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ప్రతి డిజైన్ లోనూ కలర్స్ వస్తాయి.
ఓకే, కాస్ట్ అండి
ఇవన్నీ కూడా మామూలుగా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి మేడం. మన ప్రైస్ వచ్చేసి three forty nine plus shipping is additional madam, ఎన్ని తీసుకున్నా సరే.
three forty nine.
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay, floral design అండి first design. And second design
Second design
sari మొత్తం కూడా మనకి ఒక టైప్ ఆఫ్ ముగ్గు డిజైన్ వస్తుందండి. బోర్డర్ వచ్చి ఫ్లోరల్ ఇస్తారు, flower and leaf combination.
zari borders వస్తాయి.
ఇది కొంచెం పేస్టల్ అండి, పేస్టల్ కలర్స్.
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే,
అవి చాలా డిఫరెంట్ గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడాను చాలా రీజనబుల్ గా ఉంటుంది.
పెట్టుబడులకు కూడా మీకు బాగుంటుందండి, ఫ్యాన్సీ టైప్
క్వాలిటీ కూడా చూడడానికి కానీ కొంచెం హెవీగా అనిపిస్తుంది.
హెవీగా ఉంటుంది.
ఎల్లో స్పెషల్ అండి, హల్దీ కావాలన్నా లేదా మామూలుగా యూజ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఎల్లో స్పెషల్ ఇది మామూలుగా అయితే అండి నైన్ హండ్రెడ్ అలా ఉంది.
హల్దీస్కి వాటికి బాగుంటుంది.
ఇది కూడా మనకి మిక్స్ లో తక్కువ రేట్లో వచ్చేసింది కాబట్టి ఇది కూడా మనకి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
Three forty nine shipping charge additional అండి.
షిప్పింగ్ is additional అండి. ఇదిగోండి మేడం,
ఇవి సెట్ వైజ్ అలా ఏమైనా తీసుకుంటే రెడ్యూస్ అవుతుందండి ప్రైస్.
అదే చెప్తాను మేడం, ఉంది అవకాశం ఇందాక చెప్పాను కదా offer చెప్తాను అనేసి.
Okay,
ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
five colours, border మ్యాంగో డిజైన్ వస్తుందండి.
ఇలానే దీంట్లో ఇంకొక డిజైన్, ఈ డిజైన్ లో వచ్చేసి ఓన్లీ టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay ఓకే,
ఇట్లా ఈరోజు మన వీడియోలో ఏంటంటే అండి, ఫ్రెష్లో సెట్ వైజ్ నేను చూపించిన వాటిలో మీరు ఎనీ ఫోర్ సెట్స్, మామూలుగా మనం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అవును.
మీరు ఎనీ ఫోర్ సెట్స్ పర్చేస్ చేస్తే మీకు అదే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
Okay, four sets.
First to last any four sets. లేదు ఒక మూడు సెట్స్ సెట్ చేసుకున్న సెలెక్ట్ చేసుకున్నారు, మిగిలిన లూజ్గా టెన్ శారీస్ ఫైవ్ శారీస్ తీసుకున్నారు, మీకు ఆ డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే
అట్లా ఇది ఏంటంటే హోల్సేల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగారు, అన్న కొంచెం సెట్స్ తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారా అని, వాళ్ళ కోసం ఇది ఆఫర్ అండి.
okay
next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, కేరళ కాటన్ లో special item.
okay
Kerala cotton type లో ఉంటుంది, కానీ ఇది కేరళ కాటన్ కాదు, ఓన్లీ వైట్ మ్యాచింగ్ వస్తుంది. లాస్ట్ టైం మనం ఓన్లీ వైట్ ఇచ్చామని చాలా మంది అన్న దీంట్లో కలర్స్ తెప్పారని అడిగారు. ఈసారి వైట్ తో పాటు కలర్స్ కూడా వచ్చినాయి.
ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే లైట్ గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేది ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే ఎందుకంటే వైట్ కాబట్టి చిన్న చిత్క కూడా అంటచ్చు, దానికోసం చెప్తున్నాను. ఇవన్నీ కూడా మామూలుగా మార్కెట్ ప్రైస్ థౌసండ్ ప్లస్ ఉందండి.
okay.
మన ప్రైస్ వచ్చేసి only four forty nine,
Four forty nine.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా చూడండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
కొంచెం పిక్స్ షేర్ చేసేటప్పుడు మటుకు కొంచెం క్లారిటీగా షేర్ చేయండి, దయచేసి అర్థం చేసుకోండి.
కలర్స్ అన్ని కూడా క్రీమ్ మీదే వస్తుందండి మ్యాచింగ్.
క్రీమ్ బేస్ వస్తుంది, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, ఇది ఇప్పుడు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందా అండి?
ఫస్ట్ క్రీమ్ బేస్ చూపించి Self gold blouse madam, పళ్ళు ఎలా వస్తుందో అలానే వస్తుంది.
Gold blouse. ఆహా, self.
లేదు సెల్ఫే, cream Colour blouse.
Okay, ఇలా గోల్డ్ మీద సపరేట్ కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారండి పర్టికులర్ గా కావాలి అని.
ఇలా చూడండి,
మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేసినా బాగుంటుంది, లేదు సెల్ఫ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
లాస్ట్ టైం ఒకటే డిజైన్ వచ్చింది, ఈసారి త్రీ టు ఫోర్ డిజైన్స్ కూడా వచ్చినాయి.
బాగున్నాయి డిజైన్స్ కూడా.
ఇదిగోండి,
Only four forty nine rupees అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. కంప్లీట్ శారీ మొత్తం కూడా ఏదైతే డిజైన్ కనిపిస్తుందో అది మొత్తం వీవింగ్ లో వస్తుంది, ప్రింట్ కాదండి, వీవింగ్ లో వస్తుంది.
మొత్తం జరీ వీవింగ్ తోనే వస్తుంది. ఇదిగోండి మేడం కలర్ మ్యాచింగ్.
ఓకే, పేస్టల్స్ కూడా వచ్చాయి.
ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా బల్క్ అవైలబుల్ అండి.
ఎన్ని కావాలన్నా ఉంటుంది.
ఐటమ్ తక్కువ, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనేసి మీరు ఎప్పుడో ఒక వన్ డే తర్వాత అడిగితే మటుకి ఉండవండి, అది గమనించండి.
ఓకే,
ఇదిగోండి,
ఇవి ఫ్రెష్ ఏనా అండి?
లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా మరకనే వస్తుంది madam ఇలా.
లైట్ గా డిఫెక్ట్ ఎట్లయినా. Okay ఓకే,
ఇవన్నీ కూడా four forty nine plus shipping is additional madam. Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇవి ఫ్యాన్సీ మెటీరియల్ అండి.
ఫ్యాన్సీ వస్తుంది. ఓకే,
ఇలా డైలీ వేర్స్ కైనా, ఎందుకంటే కాటన్ యూస్ చేసి చేయని వాళ్ళ కోసం అలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫ్యాన్సీ కాటన్ యూస్ చేసిన వాళ్ళ కోసమైనా సరే, లేదు కొంచెం ఏదైనా పార్టీస్కి పెట్టాలి లేదా పెట్టుబడులు పెట్టాలి అలా అయినా చేసుకోవచ్చు అండి. చూడండి క్వాలిటీ మనకి excellent ఉంటుంది, full Washable.
all over sari, fully washable material అండి. Okay, all over sari checks pattern వస్తుందండి. అలాగే లెవెండర్ తో mango design.
ఇట్లా దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మార్కెట్లో with box item five hundred plus ఉంది.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసి only two forty nine,
two forty nine rupees.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Mix item, single single piece అండి.
Single single pieces అండి. Okay,
ఇట్లా నేను వరుసగా చూపిస్తుంటాను, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
two forty nine rupees అండి, shipping additional.
Two forty nine plus shipping is additional.
ఇందా మనం సెట్స్ తీసుకుంటే డిస్కౌంట్ అని చెప్పాం కదండి. అట్లా సెట్స్ తీసుకునే వాళ్ళు దాంట్లో ఒక రెండు సెట్స్ తీసుకున్నా సరే, దీంట్లో టెన్ శారీస్ తీసుకున్నా కూడా మీకు ఆ డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఓకే,
ఇదిగోండి, ఇట్లా డిజైన్స్ అన్ని కూడా నేను అందుకే నిదానంగా చూపిస్తున్నాను, చూసుకోండి. మీకు ఏ డిజైన్ కావాలో దాని మీద టిక్ మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ప్రతిదీ విత్ బ్లౌజ్ వస్తుంది కదా?
శారీ విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా వచ్చినాయండి.
ఇదిగోండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక వంద డిజైన్స్ చూపిస్తాను. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. ప్రైస్ మటుకి only two forty nine, damage కదండి, ఫ్రెష్ పీసెస్.
చూస్తున్నారు కదా. మీకు ఏ సారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద టూ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతున్నాయి, ఏ నెంబర్కైనా మీరు అప్రోచ్ అవ్వచ్చు.
మేడం, ఇలా నేను పిక్స్ షేర్ చేసినప్పుడు చాలా మంది కట్ చేసి పెడుతున్నారండి. కట్ చేసి పెట్టవద్దు, కొంచెం గమనించండి. ఫుల్ పిక్ షేర్ చేయండి. దాంట్లో మీకు ఏదిగా టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేయడం చేత కాదు అనుకున్నప్పుడు కొన్ని కింద వాయిస్ మెసేజ్ లో ఎన్నో నెంబర్ శారీనో చెప్పండి, మీకు ఎలా కావాలని ఇస్తాను.
ఏ కలర్
కొంచెం కట్ చేయొద్దు, అలా ఏదైనా చెప్పండి, ఎందుకంటే కట్ చేస్తే క్లారిటీ అర్థం కాదండి, అంతకుమించి ఏం లేదు.
లేదా ఏ కలర్ అని కానీ అది కొంచెం
ఇదిగోండి, ఏదైనా వన్ ఆర్ టూ సారీస్ ఇలా డబల్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి,
that reasonable ప్రైస్లో వస్తుందండి, బడ్జెట్ ప్రైస్లో.
వీటిలో అసలు ఎన్ని కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే,
ఎందుకంటే చాలా మంది రీజనబుల్ ప్రైస్ లో డైలీ వేర్ టైప్ లో అడుగుతున్నారు. ఇలా డైలీ వేర్ కైనా ఫ్యాన్సీ వెరైటీస్ కైనా మీకు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు.
టూ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందండి మీకు ఈచ్ సారీ వచ్చి.
ఇదిగోండి, దీంట్లో టూ కలర్స్, కొన్నిటి కలర్స్ వస్తాయి, కొన్ని కలర్స్ రావు.
రంజాన్ టైం కదా, ఎవరికైనా ఇవ్వడానికి అలా కూడా బాగుంటుంది. వీటికి డ్యామేజెస్ ఏం రావు కదా?
ఏం రాదండి, పెట్టుబడి ప్రశాంతం పెట్టుకోవచ్చు,
ఏం రాదు. ఎవరికైనా పంచుతూ ఉంటారు కదండి మీరు, లైక్ ఆ పర్పస్ అయినా యూస్
ప్రశాంతం పంచుకోవచ్చు హాయిగా ఉన్న క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాం.
ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ప్రెసెంట్ మటుకు ఫైవ్ బండిల్స్ చూపిస్తున్నాను.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి.
సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. చాలా మంది సండే ఉంటుందని అడుగుతున్నారు. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మీరు సండే కావాలన్నా కూడా వచ్చి చూసుకోవచ్చు, మీకు ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి,
ఇవన్నీ కూడా ఇందులో ఉన్న డిజైన్స్ అండ్ కలర్స్ అండి.
వీటిలో చూడండి జెరీ బోర్డర్స్ వచ్చినాయి కొన్నిటికి. జెరీ బోర్డర్ వచ్చినా అదే ప్రైస్, వితౌట్ జెరీ అయినా అదే ప్రైస్ అండి.
ఓకే,
అసలు చూడండి ఒక్కొక్క ఐటమ్ ఎలా ఉంది అనేది చూడండి, ఎంత డిఫరెంట్ గా ఉంది, ఎంత ఐటమ్ బాగుంది అనేది. ఇదిగోండి.
జరీ బోర్డర్స్ వచ్చినవి కూడా చాలా ఉన్నాయండి.
అసలు చూడండి,
కొన్ని రిపీటెడ్ శారీస్ కూడా ఉన్నాయి.
ఒక్క చీరకు మించి ఒక చీర ఉంటుందండి. ఇవన్నీ కూడా డైలీ వేర్స్ లో స్పెషల్ గా
ఎవరికైనా సేమ్ కలర్ అలా కావాలి అన్నా మీరు ట్రై చేయొచ్చు, రిపీటెడ్ ఉన్నాయి.
ఒక టూ త్రీ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. మరి టెన్ అలా అయితే ఉండవు, కానీ ఒక ఫైవ్ శారీస్ బిలో ఉంటాయి. ఒక్కసారి ఇలా చూడండి, దీంట్లో నెక్స్ట్ ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్స్, మొత్తం ఫ్యాన్సీ మెటీరియల్ ఏనండి.
అండ్ నెక్స్ట్ కలర్ అండి బ్లూ.
అంటే కొంచెం పెట్టుబడులకి కొంచెం ఫ్యాన్సీగా ఉంటే బాగుంటుంది తింటారని రీజనబుల్ ప్రైస్లో అలా డిఫరెంట్గా తెప్పించాను. ఇలా చూడండి,
చాలా సారీస్ అండి, దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ సారీస్ అయితే షేర్ చేస్తున్నాం.
వన్ ట్వంటీ శారీస్ మేడం, ఇప్పుడు నేను చూపిస్తున్నంత వరకు వన్ ట్వంటీ శారీస్ ఇవి.
వన్ ట్వంటీయా?
ఇందులో కొన్ని రిపీట్ ఉన్నాయి, కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి.
వన్ ట్వంటీ sarees లో ఒక ట్వంటీ టు థర్టీ డిజైన్స్ మళ్ళీ రిపీట్ అవుతాయండి.
అది కూడా టూ త్రీనే వచ్చాయి.
మిగిలినవన్నీ సింగిల్సే.
అవును,
ఇలా చూడండి, ప్రతి శారీ హైలైట్ గా ఉంటుంది. Any saree only two forty nine plus shipping is additional అండి.
two forty nine.
అది మళ్ళీ గమనించండి. ఇట్లాంటి వాటిలో ఏంటంటే మీరు రెండు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగే పడుతుంది.
అవును,
అది గమనించండి అన్న, ఒకదానికి కూడా ఎక్కువ షిప్పింగ్ పడుతున్నా, మీరు రెండు తీసుకున్నా అదే షిప్పింగ్. అలా బల్క్ అని రెండే తీసుకోండి, రెండు తీసుకున్నా సేమ్ షిప్పింగే పడుతుంది కాబట్టి.
Okay.
Okay, next item
And next sarees అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఫాన్సీ డిజిటల్స్, Lenin digitals అండి.
Okay
లాస్ట్ వీక్ మనం ఇచ్చాం, చాలా మంది అడిగారు అన్న మళ్ళీ రిపీట్ తెప్పించండి, వాళ్ళ కోసం మళ్ళీ రిపీట్ తెప్పించాను.
okay, ఫుల్లీ లైట్ వెయిట్ అండి.
చాలా ఎక్సలెంట్ ఉంది, కానీ సూపర్ సేల్ వచ్చిందండి ఇది.
ఓకే,
మీరు లేట్ అయితే మనకి వందకి వంద శాతం దొరుకున్న ఐటమ్ ఇది. దీన్ని మరి కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి అన్న. మేము అరగంట క్రితం అడిగాము, మాకు రిప్లై లేట్ అయిందంటే అయిపోతుంది. మీరు కొంచెం స్పీడ్ అవ్వండి.
సో అంత స్పీడ్గా కలెక్షన్ బుక్ చేసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి,
అది మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకునే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది.
నోటిఫికేషన్ వస్తుంది.
ఇదిగోండి ఇలా
అండ్ డిజైన్స్ అయితే మనకి అన్ని కంప్లీట్ యూనిక్ డిజైన్స్ వస్తాయండి. కాస్ట్ అండి
మొత్తం డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ మేడం, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
three forty nine. Okay,
వీటికి ఏంటంటే ఏదైనా వన్ ఆర్ టూ శారీస్కి బ్లౌజెస్ రావకపోవచ్చు, లేదా చిన్న చిత్తక డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉండవచ్చండి.
okay,
మామూలుగా ఇవన్నీ కూడా థౌజండ్ ప్లస్ ఉంటాయి. అలా ఏదైనా చిన్న చిన్న డిఫెక్ట్స్ వస్తాయి కాబట్టి మనకి త్రీ ఫార్టీ నైన్కి వస్తాయి.
thousand plus. Okay, three forty nine rupees అండి.
అది చూడండి,
అండ్ ఇందులో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అసలు అది చూడండి ఒక్కసారి.
కలంకారీ ఫ్లోరల్స్ ఉన్నాయి, కలంకారీలో వెరైటీస్ ఉన్నాయి.
పళ్ళు,
Okay, blouse contrast blouse.
blouse మీకు ఒకటే అండి, డిజిటల్ ప్రింట్ అంటూ అంటేనే రివర్స్లో ఇలా ఉంటుంది, అది గమనించండి.
Okay, Ganga Jamuna type of border అండి.
సరే,
ఇదైతే ఏకంగా బోర్డర్ మనకి చక్కగా కడి బోర్డర్ ఇచ్చారు, షైన్ కూడా ఉంది. కలంకారీ ప్యాటర్న్, కలంకారీలో వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఒక డిజైన్ కాదు, ఒకదాని మించి ఒక డిజైన్ ఉంటుంది.
ఓకే
ఒకటేనండి, ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ ఒకటే మేడం. అలానే షాప్ విజిట్ చేసే వాళ్ళు మటుకు స్క్రీన్ షాట్ తీసుకొని రండి, అది కొంచెం గమనించండి.
ఓకే
ఎందుకంటే ఏమండి మేము వీడియో చూసామండి అంటారు, మీరు ఏ వీడియో చూసారో తెలియదు, మీకు ఏది నచ్చిందో తెలియదు, అది కొంచెం గమనించండి. ఇక్కడ పైన కనపడకపోతే ఆ ఐటమ్ లేదు ఉంటుందండి ఐటమ్, కానీ ముందు కనపడకపోవచ్చు, లోపల ఉండి ఉండవచ్చు, అది కొంచెం గమనించండి. లేదా పైన గోడంలో ఉండొచ్చు. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తెచ్చుకున్నాను అనుకోండి, మీకు వెంటనే తీసిచ్చేస్తాము.
ఓకే,
ఇదిగోండి
అండ్ ఆరెంజ్ షేడ్ అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కలంకారీ డిఫరెంట్ గా ఇచ్చారు బోర్డర్ లో.
చూడండి,
ఇలా మనకి చాలా నెంబర్ ఆఫ్ sarees అయితే ఉన్నాయండి. Three forty nine rupees shipping charge additional ఉంటుంది.
అసలు
సిఓడి ఆప్షన్ ఉండదండి. మీరు డైరెక్ట్ స్టోర్ కి విజిట్ చేయండి, మీరు కలెక్షన్ చూసి తీసుకోవచ్చు.
ఇలా చూడండి,
And next one lavender border అండి. జియోమెట్రికల్ డిజైన్ లో లెవెండర్ బోర్డర్.
అసలు ఒక్కదానికి మించి ఒకటి ఉంటాయండి ప్రతిదీ.
థౌజండ్ అలా ఉండేది, చిన్న మిస్టేక్ వల్ల త్రీ ఫార్టీ నైన్ రూపీస్ వస్తుందండి.
చిన్న చితక డిఫెక్ట్స్ వస్తాయి కాబట్టి మనకి ఇంత తక్కువ మార్జిన్లో వస్తాయి, అది గమనించండి. కొన్ని ఇలా కొన్ని శారీస్ డబల్స్ కూడా ఉంటాయి, కొన్ని సింగిలే వస్తాయి.
ఓకే, అండ్ ఇది ప్లెయిన్ అయినా కూడా ప్లెయిన్ లాగా అనిపించదండి.
చూడండి,
ఇప్పుడు చూడండి, లైట్ గ్రీన్ పేస్టల్ కలర్. ఇది ఆర్గంజా వస్తుంది కదండి ఫ్యాబ్రిక్, ఆర్గంజా వస్తుంది.
ఇది ఒక్క పీస్ ఆర్గంజా వస్తుంది మేడం, మిగిలినవన్నీ కూడా లెనిన్ మీద వస్తాయి.
ఓకే,
లెనిన్లో సాఫ్ట్ టెక్చర్
చూడండి టెంపుల్ బోర్డర్ ఎంత పెద్ద బోర్డర్ ఇచ్చారు.
ఇది ఉంది.
బాగుంది. గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ లో డార్క్ పిస్తా గ్రీన్, ఇంకా డార్క్ వస్తుంది.
ఒక్క దానికి మించిన డిజైన్ ఒకటండి వీటిలో.
పేస్టల్స్ ఎక్కువ ఉన్నాయండి, యూనిక్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇవన్నీ కూడా అండి రెగ్యులర్ గా దొరికే కలర్స్ కాదు, ఇవన్నీ కూడా పేస్ట్ కలర్సే.
కాదు, అవును, కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి.
అలా చూడండి,
చూడండి ఎంత బాగుందో కలంకారీ.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, బ్లౌజ్ శారీ మొత్తం కట్టుకుంటే సూపర్ లుక్ వస్తుంది. మీరు త్రీ ఫార్టీ నైన్ కి తీసుకున్నారు అన్నట్లు ఉండదండి ఆ శారీ, అలా ఉంటుంది.
ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఇంత రీజనబుల్ మార్జిన్లో రావండి.
ఇంకా డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయండి.
ఈ పళ్ళు పార్ట్
ఇది యూనిక్ ప్యాటర్న్ అండి. చూడండి ఎలా ఉందో మనకి డిజైన్.
మేడం, ఈ ఐటమ్స్ రెగ్యులర్ దొరికేవి కాదండి. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు మనకి కొంచెం తొందరగానే బుక్ చేసుకోండి. ఇలా వస్తాయి మేడం ఇవన్నీ కూడా three forty nine plus shipping is additional.
త్రీ ఫార్టీ నైన్ అండి.
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి కాటన్ sarees. కాటన్ sarees లో లాస్ట్ లాస్ట్ వీడియోలో మనం విత్ బ్లౌజ్ చూపించాము.
కాటన్.
ప్రెసెంట్ ఈరోజు చూపించే వాటిలో వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే
ఓన్లీ శారీ వస్తుంది. ఇవి పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అంటున్నారు. శారీ మటు గ్యారంటీ వస్తుందండి. ఒక పది పాయింట్లు అటు ఇటు ఉంటుంది. వీళ్ళు ఐదున్నర అని రాశారనేసి కరెక్ట్గా ఐదున్నర అయితే కాటన్ శారీస్ లో ఏ కంపెనీను రాదండి.
okay
అది కొంచెం గమనించండి. వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
with blouse, without blouse
Without blouse, without blouse only sari వస్తుంది. ఇవన్నీ కూడా మార్కెట్ లో ఫోర్ హండ్రెడ్ అలా ఉన్న ఐటమ్ ని మనకు వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ నైన్, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే madam, Without blouse.
two sixty nine cotton saree without blouse అండి, two sixty nine rupees.
ఇదిగోండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. దీంట్లో కూడా ఒక హండ్రెడ్ డిజైన్స్ దాకా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి చిన్న బోర్డర్స్ ఎక్కువ వచ్చినాయండి ఈసారి.
ఇలా చూడండి,
కాటన్స్ అంటేనే చిన్న బోర్డర్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు చాలా మంది.
వాటిలన్నీ కూడా different designs madam.
అన్ని single single designs.
Single single sarees అన్ని.
Okay
వంద శారీస్ చూసారు అంటే వంద డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ఇలా
డిజైన్స్ అలానే కలర్స్ కూడా మనకి all colours అండి, డార్క్, లైట్, పేస్టల్స్.
different different colour కాంబినేషన్స్ అన్ని. మేడం నేను చూపించేది కూడా చాలా స్లోగా చూపిస్తున్నా అండి, కొంచెం క్లారిటీగా పిక్స్ తీయండి. ఏమండి దాంట్లో అర్థం కాలేదండి మాకు అన్ని పిక్స్ పెట్టండి అంటే పిక్స్ అనేది షేర్ చేయలేమండి, అది కొంచెం గమనించండి.
వీడియోలో చాలా క్లియర్గా షేర్ చేస్తామండి. మీకు కలర్స్ కూడా ఎగ్జాక్ట్లీ వచ్చేస్తాయి. ఎక్కడైనా ఏదైనా కలర్ వేరియేషన్ ఉన్నా కూడా మెన్షన్ చేసేస్తాము. కొంచెం వాయిస్ వినండి.
ఇలా చూడండి,
Okay, maroon with leaf pattern అండి. అండ్ ఇది కూడా బాగుంది, geometrical type of design.
ఏదన్నా one or two sarees double వస్తాయండి, మిగిలిన సింగిల్ సింగిల్ గానే వస్తాయి.
సింగిల్ సింగిల్ వస్తాయి.
ఇదిగోండి
కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి. అలాగే సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఇలా చూడండి, ఇప్పుడు ఇలా చూడండి, ఇలాంటి డిజైన్స్ అన్ని ఏంటంటే అండి ఆరు వందలు ఏడు వందల రూపాయల చీరలో వస్తాయి.
స్నఫ్
ఇట్లా మనకి ఇవి కూడా మనకు only two sixty nine rupees. ఇవన్నీ ఇట్లా డార్క్ కావాలన్నా ఉంటాయి, పేస్ట్రీ కలర్స్ వస్తాయి.
two sixty nine rupees అండి. ఫ్లోరల్స్
ఇట్లా మీకు ఏ టైప్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ప్రింట్ మీద కూడా చూడండి డిజైన్ ఎంత కలంకారీ కూడా ఉన్నాయండి వీటిల్లో. కలంకారీ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఫ్లోరల్స్
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. స్నఫ్ కలర్, ఇందులో అయితే కలర్ వచ్చింది ప్రీవియస్
మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. కొన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి మేడం, ఒక్కొక్క డిజైన్ లో ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ కూడా వస్తాయి.
కలర్స్ వస్తాయి.
ఒక్కొక్క డిజైన్ లో సింగిల్ కలరే వస్తుంది.
సింగిల్ కలర్, సింగిల్ ఎక్కువ ఉన్నాయండి, చాలా వరకు సింగిల్సే ఉన్నాయి. బ్లాక్ విత్ లెహరియా ప్యాటర్న్ అండి, గ్రే కలర్. ఓకే, కలంకారీ బోర్డర్స్ అండి.
ఇదిగోండి ఈ కలంకారీలో టూ కలర్స్, ఇందాక కూడా ఒక కలర్ వచ్చింది, three are four colours వచ్చినాయి ఒక డిజైన్ లో.
okay,
ఇదిగోండి
పోచంపల్లి జామెట్రికల్ బాక్సెస్ టైప్ అండి. Elephant grey, mehndi green, yellow, mustard yellow, snuff with green అండి.
ఇదిగోండి
మీకు ఏ సారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి టిక్ మార్క్ చేసి షేర్ చేయండి.
అది మర్చిపోగానే మార్క్ చేయండి, మార్క్ చేసి పంపించండి
లేదు అంటే మీకు ఏ కలర్ కావాలి అనేది అట్లీస్ట్ టైప్ చేసి కానీ వాయిస్ మెసేజ్ కానీ మీరు సెండ్ చేయండి.
మేడం. ఇలా చెప్పేదంతా కూడా మీకు వెంటనే రిప్లై ఇవ్వాలని ఒకే ఒక్క కారణంతో అండి, అంతకు మించి ఏం లేదు. ఇన్ని రిస్ట్రిక్షన్స్ అంటే ఏం లేదు. అలా చెప్పాను కూడా మీకు వెంటనే రిప్లై ఇచ్చేసేయచ్చు, ఈజీగా ఉంటుంది మాకు కూడా, అంతకు మించి ఏం లేదు.
ఓకే, గ్రీన్ అండి విత్ స్నఫ్ బోర్డర్.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. టైమింగ్స్ అండి Sunday
Sunday eleven to six madam. Sunday ఒక్కరోజు మటుకి లెవెన్ టు సిక్స్ ఓపెన్ ఉంటుంది.
eleven to six.
మీకు సండే రోజున స్పెషల్ ఏంటంటే అండి, డ్యామేజ్ sarees కూడా స్పెషల్గా ఉంటాయి. సండే రోజున స్పెషల్ ఏంటంటే అండి, డ్యామేజ్ sarees కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీరు డ్యామేజ్ sarees కావాలా కూడా తీసుకోవచ్చు. సండే ఒక్క రోజు ఓన్లీ షాప్ విజిట్ చేస్తేనే ఇస్తానండి అవన్నీ కూడాను. మీరు ఆన్లైన్ అయితే మటుకు పిక్ షేర్ చేయడం కుదరదు, ఓన్లీ ఆఫ్లైన్లో అయితేనే మీకు ఈజీగా ఉంటుంది. మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా every Sunday special Sunday discount sale అని నడుస్తుందండి.
Okay
మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి two hundred below number of designs, number of items అవైలబిలిటీలో ఉంటాయి only for Sunday March thirty first వరకు.
okay
ఇప్పుడు ప్రెసెంట్ టూ సండేస్ అయిపోయినాయి, ఇంకో త్రీ సండేస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ మూడు ఆదివారాలు కూడాను మీకు ప్రతి ఆదివారము సండే స్పెషల్లో డ్యామేజ్ sarees అలానే లో మార్జిన్లో అంటే టూ హండ్రెడ్ బిలో sarees చాలా దొరుకుతాయి.
ఓకే
ఓకే మేడం, ఈ రోజు వీడియో అన్ని చూడండి. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మీకు నెక్స్ట్ ఐటమ్ కావాలనుకుంటున్నారు, మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నెక్స్ట్ ఐటమ్ని అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాను.
okay ఇదండి ఈరోజు కలెక్షన్.
Thank you madam.
I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.